మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ Shri Ankamma Thalli auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.
అలాగే రాజానాయుడు గారిని రాము గారు మరియు ప్రసాద్ గారిని ఇద్దరు కూడా శాల్వా మరియు పుష్పగుచ్చంతో స్వాగతం పలకవలసినదిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ యొక్క కరతాళధ్వనులతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Thank you sir. మరి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గారు గారు కొన్ని కారణాల వల్ల రాలేని సందర్భంలో నెల్లూరు రూరల్ మండలానికి అన్ని నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే గారు అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలుగా మనం భావిస్తూ ఉంటాం. ఎందుకంటే కొన్ని పనులు పరిష్కరించే క్రమంలో వారు కూడా బిజీ టైంలో వాళ్ళు కూడా అన్ని పనులు చక్కదిద్దడానికి, సమాజానికి సేవ చేసేదానికి ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉండి కార్యకర్తలందరికీ పనిచేస్తూ ఉన్నారు. దాని ద్వారా వారికి మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని అధ్యక్షులు వారు కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన్యం పెంచల్ నాయుడు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాజీ కార్పొరేటర్ మన్యం పెంచల్ నాయుడిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చిన ఇచ్చేసిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు మన వెంకటేశ్వర నాయుడు గారికి సెలవుతో సన్మాన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
రాజన్న, రాజన్న. మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ శ్రీ అంకమ్మ తల్లి auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.